Hello friends, welcome back to our channel. చాలా రోజులైంది కదా లాంగ్ వీడియో పోస్ట్ చేసి. ఈరోజు మన వీడియోలో అయితే ఒక అన్బాక్సింగ్ వీడియో చూపించబోతున్నాను. నా చిట్టితల్లికి నాకు సెట్ అయ్యేలాగా ఒక చిన్న jewellery set తీసుకున్నాను. అదే వీడియోలో అన్బాక్సింగ్ చేస్తున్నాను. పార్సిల్ వచ్చినప్పటి నుంచి ఈగర్లీ వెయిటింగ్ అనమాట, ఎలా వచ్చిందో చూడాలని చెప్పేసి. మనం ఒక పిక్ చూస్తాము అండ్ రియల్ అయితే కొన్ని రావు, అందుకనే వెయిట్ చేస్తూ ఉన్నాను ఎప్పుడెప్పుడు అన్బాక్సింగ్ చేద్దామా అని. ఇంకా అన్బాక్సింగ్ వీడియో చేయాలంటే నా చిట్టితల్లి పడుకోవాలి, లేదంటే తన మధ్యలో డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. అందుకని తను పడుకున్న తర్వాత వీడియో చేస్తున్నాను. మొత్తానికైతే చైన్ అయితే ఓపెన్ చేసేసాను. మరీ అంత సింపుల్గా చైన్ టైప్ కాకుండా మరీ అంత హెవీగా లేకుండా మీడియంగా ఉంటుంది. మొత్తానికి చైన్ అయితే నేను అనుకున్నట్లుగానే వచ్చింది. ప్యాకింగ్ కూడా బాగా నీట్గా చేసి పెట్టారు. ఒక్కొక్కసారి మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసి పెడితే కొన్ని బాగా వస్తాయి, కొన్ని బాగా రావు. మనం ఆర్డర్ పెట్టిన ప్రోడక్ట్ మన చేతికి వచ్చిన తర్వాత అన్బాక్సింగ్ చేసేంత వరకు కూడా మనకు హోప్ ఉండదు ఎలా వస్తాయో ఏమో అని. ఫైనల్గా jewellery అయితే ఇది మొత్తం బీడ్స్ ఉంటాయి, మధ్యలో ఒక డాలర్ ఉంటుంది. డాలర్ లాగే సేమ్ ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి. ఈ చైన్ మొత్తానికి మధ్యలో ఉన్న dollar and ear rings highlight, ఆ లుక్కే వేరు అసలు. శారీ కట్టుకున్నప్పుడు ఇవి వేసుకుంటే సింపుల్గా గార్జియస్గా ఉంటారు. అండ్ ఆల్సో కిడ్స్కి ఎథ్నిక్ వియర్లోకి అయితే ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సింపుల్ అండ్ గ్రాండ్ లుక్ ఇస్తుంది. యాక్చువల్లీ ఇది నా చిట్టితల్లి కోసం తీసుకున్నాను. బీడ్స్ ఉన్నాయి కదా అని తనకు బాగా సెట్ అవుతుందని చెప్పేసి, బట్ నాకు కూడా చాలా బాగా నచ్చేసింది. నేను కూడా శారీలోకి వేసుకుంటే చాలా బాగుంటుంది. చైన్ కాకుండా థ్రెడ్స్ ఇచ్చారు కాబట్టి అడ్జస్ట్ చేసుకుని నేను వేసుకోవచ్చు, నా చిట్టితల్లి వేసుకోవచ్చు. చూడండి, చైన్ లుక్ అయితే సింపుల్ అండ్ గార్జియస్గా ఉంది. అసలు ఆ డాలర్ చూసే నేను ఆర్డర్ చేశాను. ఇంకా ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా సేమ్ డాలర్ లాగే ఉన్నాయి. ఈ ఇయర్ రింగ్స్ మామూలుగా స్టడ్స్ అనమాట. అవి ఎందుకు వెనకాల పిన్ అనేది స్ట్రైట్గా రాకుండా ఇలా కొద్దిగా వంచి పెట్టారు, అదే నాకు అర్థం కావట్లేదు. ఫైనల్గా చైన్ ఇయర్ రింగ్స్ లుక్ అయితే చూడండి చాలా గార్జియస్గా ఉంది కదా. ఇంకా ఇయర్ రింగ్స్ ఏం చేయాలో అర్థం కావట్లేదు. మరీ ప్రెస్ చేసి స్ట్రైట్ చేద్దాం అనుకుంటే విరిగిపోతాయేమో అని చెప్పేసి కొద్దిగా డౌట్గా ఉంది. ఎలాగోలా పెట్టేశాను, బట్ స్ట్రైట్గా రాలేదు, కొద్దిగా వంపులు వంపులుగా వచ్చాయి వెనకాల స్టడ్స్ పెట్టుకోవడానికి. ఫైనల్గా ఇయర్ రింగ్స్ లుక్ అయితే ఇది. స్ట్రైట్ చేసేసిన తర్వాత వెనకాల కొద్దిగా వంపులు ఉన్నాయి, కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువగా ప్రెస్ చేస్తే ఆ పిన్స్ అనేవి విరిగిపోతాయి, అందుకని కొద్దిగా సెన్సిటివ్గా ప్రెస్ చేశాను. ఫైనల్గా jewellery అయితే నేను ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే వచ్చింది. ప్యాకింగ్ కూడా బాగా చేసి ఇచ్చారు, క్యూట్ బాక్స్లో ఇచ్చారు. ఈ simple and gorgeous jewellery set మీకు కూడా కావాలనుకుంటే కామెంట్ చేసేసేయండి, లింక్ ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.